Hey guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈజీగా సింపుల్గా కాజా స్వీట్ అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో మీరు ఈ ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా ఉంటుంది. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ మైదా పిండి అనేది యాడ్ చేసుకున్నా. ఇక్కడ నేను గీ అనేది కూడా యాడ్ చేసుకుని పిండి అనేది బాగా కలుపుతున్నా. మీరు ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. సో పిండి ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ అనేది తీసుకుని పిండిని చపాతీ పిండిలాగా తెచ్చుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. సో ఇక్కడ నేను ఒక బాండీలో ఆయిల్ అనేది తీసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఇక్కడ నేను వన్ కప్ మైదా పిండికి వన్ కప్ షుగర్ అనేది తీసుకుంటున్నా. హాఫ్ కప్ వాటర్ అనేది తీసుకుని షుగర్ సిరప్ని మెల్ట్ చేసుకుంటున్నా. అలానే మన దగ్గర పట్టిక ఉంటుంది కదా, ఆయుర్వేదిక్ షాప్స్లో అక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో పట్టిక కూడా యాడ్ చేసుకుని కరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఇక్కడ పాకం ఎలా రావాలి అంటే కొంచెం గులాబ్ జామున్ కంటే ఎక్కువ, తీగ పాకం కంటే తక్కువ, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఉంచుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసి యాలకుల పొడి వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. సో ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను మైదా పిండి అనేది తీసుకొని చపాతీల్లా ఒత్తుకుంటున్నాను. ఇక్కడ నేను వీలైనంత పల్చగా ఒత్తుకుంటున్నాను అనమాట. నా వేళ్ళు కూడా కనిపిస్తాయి అనమాట, అంత పల్చగా ఒత్తుకోవాలి ఆ చపాతీ పిండిని. సో అక్కడ నా ప్లేస్ సరిపోక కింద కూడా వేసి మళ్ళీ చపాతీని చేస్తున్నా. సో మీరు ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. సో ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ప్లెయిన్ సర్ఫేస్లో ఇలా పెట్టి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేసి ఒత్తండి. అలా ఒత్తిన తర్వాత ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా స్క్వేర్ లాగా వచ్చేటట్టు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దానికి ఆయిల్ అనేది పూర్తిగా అప్లై చేసేసి దానిపైన పొడి పిండి, మైదా పిండి ఉంటుంది కదా, ఆ పిండి అనేది అప్లై చేసుకోవాలి. సో పిండి అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చివర ఏదో ఒక సైడ్న కొంచెం ప్రెస్ చేసి రోల్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి.
సో రోల్ చేసుకున్న లాస్ట్లో కొంచెం ప్రెస్గా ఒత్తిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఫాస్ట్గా మూవ్ చేసేయాలి. ఆ రోల్ అనేది మూవ్ చేసిన తర్వాత కొద్దిగా పొడిపిండి అప్లై చేసుకొని కొంచెం బాగా అటు ఇటు ప్రెస్ చేసిన తర్వాత గట్టిగా ఒక్కసారిగా ఒక సైడ్ మాత్రమే గట్టిగా ప్రెస్ చేసి దాన్ని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకుంటున్నా. సో తర్వాత మొత్తం మనకి ఎంత వెడల్పులో కావాలో అంత కట్ చేసుకున్న తర్వాత వేలుతో కొద్దిగా ప్రెస్ చేసి మళ్ళీ చపాతీతో కర్రతో అలా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా కాజా షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత పాకంలో వేసేసి ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అలా ఉంచేస్తే ఈజీగా సింపుల్గా కాజా అనేది రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు ట్రై చేశాక నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay then, bye.